అర్జునుడు అర్జునుడి యొక్క కేసు చూడండి. అప్పుడు యుద్ధ యొక్క రథం పైన ఆయన ఉన్నారు. తన యొక్క విశ్వరూపాన్ని భగవంతుడు చూయించారు. అక్కడ ద్విభుజ రూపంలో నుండి శ్రీకృష్ణ భగవానుడు కూర్చొని ఉన్నారు. అక్కడ ఆయన ఉన్నారు. అక్కడే తనే విశాలమైనటువంటి ఆ విరాట్ రూపాన్ని చూపించారు. ఆ విరాట్ రూపం భౌతికమైందా లేకపోతే ఆధ్యాత్మికమైందా?
ఆధ్యాత్మిక.
ఆ ట్రాన్సెండెంటల్ లేకపోతే మెటీరియలా?
ఆధ్యాత్మిక. ట్రాన్స్లేట్.
ఏంటి చెప్పండి?
ట్రాన్స్లేట్.
ట్రాన్సెండెంటలా భౌతికమా? అది కాదు ఇది. అంటే స్పీకర్ అంటే ఆధ్యాత్మికమైనటువంటిదా దేహం, అది విరాట్ రూపం, లేకపోతే భౌతికమైందా?
ట్రాన్స్జెండర్
ఏదో ఒకటి చెబుతారు కదా అనుకుంటా. అమ్మో అసలు మీరు ఏం చదవట్లే, అసలు మీరు ఎవ్వళ్ళు ఏం చదవట్లే అసలు. ఏం అసలు ఏంటి మాయపూర్లోకి వచ్చి అసలు శాస్త్రాలే చదవట్లేదు. మంచిగా యాత్రలు చేస్తున్నారు, ఫీట్లు తింటున్నారు. అవునా? బాగా తీసుకెళ్ళండి ప్రభు, బాగా యాత్రలు తిప్పండి అందరినీ. అంటే యాత్రలు బయట వాళ్ళు, యాత్ర అనేది ఎవరికైనా ఆనందం ఇచ్చింది, బయట వాళ్ళకైనా లోని వాళ్ళకైనా. కానీ శాస్త్రం వాటికి జీర్ణం. ఎన్ని యాత్రలు తిరుగుతారు అంత ఎక్కువ శాస్త్రం కూడా చదవాలి. అయితే ఇప్పుడు ఆయన చూసిన రూపం ఏంటంటే ఆధ్యాత్మిక రూపం, అంటే ఆ విరాట్ రూపం. ఆయన ఎవరు చూసింది? ఆయన కారణార్ణవ సాయి విష్ణు, మహావిష్ణువుని చూస్తారు. మహావిష్ణు యొక్క దేహం అనేది ఆధ్యాత్మికమైందా లేకపోతే భౌతికమైందా?
ఆధ్యాత్మికమైన.
ఆధ్యాత్మికమైంది. ఆయన యొక్క రోమ కూపం అంటే ఈ రోమం ఉంది కదా, ఈ రోమంలో ఎన్ని ఏమున్నాయి దుమ్ము కణాలు మన యొక్క కవి ఎప్పుడైతే మన వెంట్రుకల పైన ఎలా వా అంటుకుంటాయో అలా ఈ యొక్క బ్రహ్మాండాలు ఈయన యొక్క రోమం పైన వెంట్రుకల పైన ఏంటి చిన్న చిన్న దుమ్ము కణాలు లాంటివి అనమాట. ఆ ఒక్క చిన్న కణం అంటే ఒక బ్రహ్మాండం. ఆ బ్రహ్మాండంలో ఏం చూస్తున్నారు ఈయన అర్జునుడు? భౌతిక విరాట్ను కూడా చూస్తున్నారు. ఏమి చూస్తున్నారు ఇప్పుడు? ఆధ్యాత్మిక విరాట్, భౌతిక విరాట్. సో మహావిష్ణు ఎట్లా వెయ్యి సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అంటే వేలాది వేల తలలు, వేలాది వేల చేతులు, వేలాది వేల కాళ్ళు ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక రూపం చూస్తూ ఆ యొక్క రూపంలో ఆ యొక్క శరీరం పైన ఉన్నటువంటి ఆ రోమాల్లో ఒక ఏదైతే ఒక కణం లాంటి ఆ బ్రహ్మాండంలో మళ్ళీ భౌతిక విరాట్ను కూడా చూస్తున్నారు.
అక్కడ కృష్ణుడు కూడా ఉన్నారు దివిజ రూపంలో. ఇప్పుడు యోగమాయ ఏం చేసింది? ఇప్పుడు అర్జునుడు పరమాత్మ సాక్షాత్కారం పొందినవాడా లేకపోతే కాదా? పొందిన వారే. కాబట్టి ఆయన పైన మహామాయ రోలు ఉండిద్దా, యోగమాయ రోలా? యోగమాయ రోలు. మనం ఏం చెప్పి యోగమాయ అంటే ఎవరని చెప్పాము? పరమాత్మ సాక్షాత్కారం పొందిన వాళ్ళకి ఒక ప్రయోజనం కోసం ప్రాకృత మరియు అప్రాకృత రూపాలని ఒకప్పుడు చూపిస్తుంది, ఒకప్పుడు చూపించదు. తననే యోగమాయ అంటారు. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు చూడండి. యోగమాయ యోగమాయ ఏం చేసింది అంటే ఇప్పుడు అర్జునుడిని అర్జునుడికి ఇప్పుడు తను అక్కడ కృష్ణుడి నుంచే వచ్చినాయి కదా అన్ని రూపాలు, సమస్త రూపాలు. కృష్ణుడి కంటే వేరా ఈ అన్ని రూపాలు? విరా అంటే పురుష అవతారాలు, లేకపోతే నృసింహ, వామన, మత్స్య, కూర్మ ఇత్యాది ఈ అన్ని రూపాలు కృష్ణుడి కంటే వేరేనివా? లేదు, ఇవన్నీ కూడా కృష్ణుడిలోనే ఉన్నవి అన్ని. ఎందుకంటే కృష్ణుడు కూడా సర్వవ్యాపి, సర్వాంతర్యామి, ఆయనలోని అన్ని రూపాలు ఉన్నాయి. ఆయన బయ ఆయన మనకి ఆయన నుంచి బయట, ఆయన లోకాల నుంచి బయట అనేక లోకాలు కూడా ఉంటాయి. సైమల్టే ఎందుకంటే రెండు అట్లా రెండు సంభవం అవుతాయి. అన్ని ఆయనలో ఉన్నాయి, ఆయన బయట కూడా ఉన్నాయి. ఇదేంటి అంటే ఇది అచింత్యం అంతే. ఇది మనకి బుద్ధికి, మన యొక్క భౌతిక బుద్ధికి అర్థమయ్యే విషయం కాదు. అయితే ఇప్పుడు ఆ కృష్ణుడిలో ఉన్నటువంటి ఆ విరాట్ రూపాన్ని, ఆ మహావిష్ణు రూపాన్ని, ఆ మహావిష్ణు యొక్క రోమకూపంలో ఉన్నటువంటి బ్రహ్మాండంలో ఉన్నటువంటి విరాట్ రూపాన్ని, భౌతిక విరాట్ని చూపిస్తుంది. అది చూడంగానే ఏమైపోయింది ఆయనకి, అర్జునుడికి భయం వచ్చింది. అమ్మో ఏంటి, హే కృష్ణ నువ్వు ఇదా, అంటే ఈ రూపమే నువ్వా అని చెప్పి భయపడిపోయి, ఇన్ని రోజులు నిన్ను ఫ్రెండ్ అనుకోని చేతులు వేసిపోయి ఎట్లా అట్లా తిరిగిన ఒరే అరే అన్నాను, ఏమైపోయింది బాబోయ్, నన్ను క్షమించు, నా తప్పైపోయింది అంటే ఏంటి, అర్జునుడిలో ఉండేటువంటి ఏదైతే సఖ్యభావం ఏదైతే ఉందో అది ఈ యొక్క కృష్ణుడి యొక్క ఐశ్వర్యాన్ని చూడంగానే అదేమైపోయింది, సంకోచించింది, సంకోచించింది. ఆ ఆ అది తగ్గిపోయింది అనమాట. తగ్గిపోయి వెంటనే ఏమైపోయాడు ఆయన, భయం కలిగి ఇంక ఇప్పుడు రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. అంటే ఏంటి, ఆయన యొక్క ఆ యొక్క ప్రేమ, సఖ్య ప్రేమ అనేది తగ్గిపోయింది, లోపించింది. ఇప్పుడు అంటే ఏంటి, ఇక్కడ మహామాయ యోగమాయ ఏం చేస్తుంది, ఒక ప్రయోజనం ఏంటంటే ఆ ప్రయోజనం, ఐశ్వర్య జ్ఞానాన్ని చూస్తే ప్రేమ భావం, మాధుర్య ప్రేమ భావం, మధురమైనటువంటి ప్రేమ భావం సంకోచిస్తుంది అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేయడం కోసం ఇక్కడ యోగమాయ ఏం చేసింది, అర్జునుడి పైన సో వర్క్ చేసి ఒకప్పుడు చూయించింది. ఏం చూయించింది? విరాట్ రూపాన్ని, ఆధ్యాత్మిక విరాట్ రూపాన్ని, అంటే మహావిష్ణు రూపాన్ని, భౌతిక రూపాన్ని రెండు చూయించింది.
ఆ రెండు చూపించింది. అప్పుడు కృష్ణుడు కృష్ణుడు దివిజ రూపాన్ని కృష్ణుడు చూడగలుగుతున్నాడు? అప్పుడు చూడగలిగాడా? లేదు, చూడలే. ఇది చూస్తున్నప్పుడు అది చూడలేకపోయాడు. ఆ తర్వాత కృష్ణుడిని చూశాడు. కృష్ణుని ప్రా చూసి ఆ విరాట్ రూపాన్ని చూసిన తర్వాత భయపడిపోయి మళ్ళీ ప్రార్థన చేశాడు, నాకు ఇదొద్దు చాలించి ఈ రూపాన్ని అనగానే మళ్ళీ కృష్ణుడు తన యొక్క ద్విజ రూపాన్ని చూపించాడు. ఆ దివిజ రూపం చూపించేటప్పుడు మళ్ళీ విరాట్ రూపాన్ని చూడగలిగాడా? చూడలేదు, చూడలేదు కదా. అంటే ఏం చేస్తుంది యోగమాయ? ఒకప్పుడు ఒక రూపాన్ని చూపిస్తుంది. అక్కడ ప్రాకృత విరాట్ రూపాన్ని, ఆధ్యాత్మిక విరాట్ రూపాన్ని చూపించింది. అప్పుడే దివిజ రూపాన్ని చూపించలేదు. ఆ తర్వాత దివిజ రూపాన్ని చూపించింది. ఆ తర్వాత ప్రాకృత అప్రాకృత విరాట్ రూపాన్ని చూపించలేదు. అంటే ఇప్పుడు ఏమైంది? యోగమాయ అంటే ఏంటి? భక్తు ఆత్మ పరమాత్మ సాక్షాత్కారం పొందిన వారికి ఆ ఒక ప్రయోజనం కోసం, ఏదో ఒక ప్రయోజనం, ఒక ప్రయోజనం కోసం భౌతిక మరియు ఆ ప్రాకృత మరియు అప్రాకృత రూపాల్ని చూపిస్తుంది మరియు చూపించదు. తన్నే యోగమాయ అంటారు. ఇప్పుడు ఇక్కడ కృష్ణుడి యొక్క దివిజ రూపాన్ని చూసినప్పుడు ఈ ప్రాకృత అప్రాకృత విరాట్ రూపాన్ని చూడటం బంద్ అయిపోయింది. అవన్నీ వెళ్ళిపోయినాయా? వెళ్ళిపోవడం అంటే ఏముండదు, అన్ని అన్ని చోట్ల ఉంటాయా ఉండవా? ఉంటాయి, అవన్నీ సర్వత్రా వ్యాప్తం అయ్యి. కానీ ఇప్పుడు చూడలా. ఆ ఎందుకు చూడలేదు అంటే దానికి కారణం ఎవరు? యోగమాయ. యోగమాయ. మరి యశోదమయ్య, యశోదామయ్య కేసుకు రండి. యశోదామయ్య ఎప్పుడైతే చిన్నపిల్లడు మట్టి తిన్నావు తీ, నోరు నోరు తెరువు.